Welcome to B six news. Maneru dam గేట్లు ఎత్తడంలో ఒకసారి వరద ఉధృతి పెరిగింది. ఈ క్రమంలోనే భూపాలపల్లి నియోజకవర్గం టేకుమట్ల మండలం గరిమిళ్లపల్లి, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు గ్రామాల మధ్య ఉన్న వాగులో స్థానికులు ఇందిరమ్మల నిర్మాణాల కొరకు రెవెన్యూ, పోలీసు శాఖల అనుమతితో ఇసుకను ట్రాక్టర్లలో నింపుకునే క్రమంలో వరదకు ట్రాక్టర్లు కొన్ని దూరం కొట్టుకుపోయాయి. స్థానిక ప్రజలు టేకుమట్ల పోలీసుల సహాయంతో వాగులో చిక్కుకున్న నలుగురిని ప్రాణాపాయంతో ఒడ్డుకు చేర్చారు. నిజామాబాద్ జిల్లా పర్యటనలో ఉన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు విషయం తెలుసుకుని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడి అప్రమత్తం చేశారు.
ఆ గేట్లు పెంచేసి
కుమారన్న, కుమారన్న, అరే వా.
రాలే.
పెద్ద పెద్దలు మీరు రాక మీ అంతనే.
పెట్టింది ఏ తీస్తాను మరి.
మూడున్నరకి ఇప్పటికి పెరిగినాయి. రౌతు ముందుండే మూడున్నరకి.
ఇది ఈ పైకి ఎక్కుతుంది అది.
ఆల్రెడీ ఇప్పుడు ఆ గడ్డకున్న ట్రాక్టర్ల కాడికి వచ్చినాయి సార్ వాటర్.
అంటే కొంచెం చెప్పే మంచిగా. ట్రాక్టర్ల కింద ముందుండే అన్న.
మంచిగా అంటే అవి వచ్చినాయి సార్.
అటు పెరుగుతుంది.
పోతా నేను పోయేంత దూరం పోతా.
ఎల్ఎండి గేట్లు ఏదైతే ఉందో పది గేట్లు పెద్దపల్లి కలెక్టర్ కానీ అదేవిధంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా కలెక్టర్కు ఇన్ఫర్మేషన్ లేకుండా గేట్లు ఎత్తివేయడం ఇది చట్టరీత్యా నేరం.
లైట్ బంద్ చేయండి.
ఈ గేట్లు ఎత్తివేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారి ద్వారా సిఎస్కు అదేవిధంగా ప్రభుత్వానికి లెటర్ కూడా రాయడం జరిగింది. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. దీని మీద కఠినమైన చర్య తీసుకోవాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా గేట్లు వెతకి వెతకుండా ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఎందుకనంటే ఈరోజు ఒక పది ట్రాక్టర్లు నీళ్ళల్లో మునిగి ఉన్నాయి. మనుషులు కూడా ఏదైతే ఈ యొక్క బ్రిడ్జి మీదకి వెళ్ళి ఇక్కడ స్థానిక పోలీసులు, ఈ యొక్క గర్మిలపల్లి ప్రజలు వాళ్ళ యొక్క సహకారంతో తాళ్ళేసి పైకి లాగడంతో ఈరోజు ప్రాణాల నుంచి బయటపడ్డారు. ఈరోజు గేట్లు ఎత్తివేసినటువంటి వాళ్ళు ఈరోజు తాడేసి కాపాడలేకపోతే సుమారు ఒక ఏడెనిమిది మంది చనిపోయి కొట్టుకుపోయే వాళ్ళు.
కనుక దీన్ని చట్టపరమైనటువంటి చర్య వాళ్ళ మీద తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరోసారి ఇది పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధించినటువంటి అధికారులకు కూడా నేను వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మాకు ఎలాంటి సమాచారం లేదు. ఇది దిగువ ప్రాంతాల్లో ఉన్నాం, పై ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు గేట్లు ఎత్తివి ఈ కింది ప్రాంతాల్లో వ్యవసాయ పనుల కొరకు కానీ, అదేవిధంగా ఇసుక ఇందిరమ్మ ఇండ్ల కొట్టుకోవటానికి కానీ, ఇతర పనులకు పోయేటువంటి వాళ్ళు ముందు జాగ్రత్తగా హెచ్చరిక చేసి జిల్లా యంత్రాంగం ద్వారా జిల్లా కలెక్టర్ పెద్దపల్లి, అదేవిధంగా భూపాలపల్లి కలెక్టర్ కనుక చెప్తే వాళ్ళ యొక్క వరద బాధితుల యొక్క సోషల్ మీడియాలో పెట్టి టీం ఉంది. గ్రామ పంచాయతీ సెక్రటరీ నుంచి పోలీస్ ఎస్ఐ నుంచి అదేవిధంగా ఎస్పీ వరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వరకు ఈ యొక్క విషయాన్ని చేరదీసి మరి హెచ్చరికలు చేసి, ఏ విధంగా విలేజ్లలో గ్రామాలలో టామ్ టామ్ చేసి మరి దండోర వేయించి ఇలాంటి దిగకండి, మరి గేట్లు ఎత్తివేస్తున్నారని చెప్పి మరి చెప్పడము గతంలో జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎలాంటిది ఇప్పుడు ఈ వరద విధృతంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, విపరీతమైన స్పీడ్తో చాలా ఫుల్ స్పీడ్తో పోతున్నది. కనుక ఈ విషయాన్ని మరి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని కోరుతూ, అదేవిధంగా ఈ రెండు మూడు రోజులు పదిహేడవ తారీఖు వరకు కూడా వర్షాలు ఉన్నాయి. మీరు గోదావరి పరివాహక ప్రాంతాలు కానీ, చేపలు పట్టే వాళ్ళు కానీ, రైతాంగం కానీ జాగ్రత్తలు వహించాలని దీన్ని అందరూ కూడా పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.